కూడా మీడియా ద్వారా police city police Vizag city police request not to drive the vehicle, not to use the vehicle why once you have taken a drink. Parents కూడా అదేవిధంగా చెప్పడం జరుగుతుంది. దయచేసి మీ పిల్లలకు మోటార్ సైకిల్స్ ఇచ్చి వాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారో తెలియకుండా వాళ్ళు తాగి మళ్ళీ ఇంటికి చేరుకుంటాము అటువంటి కార్యక్రమాలు దయచేసి చేయొద్దండి. మీరు మొన్న ఒకటి రోజు కూడా చూసాం మనం, ఒక యాక్సిడెంట్ కూడా జరిగింది. ఇన్నోవా ఒకటి ఆరు మోటార్ సైకిల్స్ని డ్యామేజ్ చేశారు డ్రంకన్ స్టేట్లో. దాని తర్వాతనే మనము ఫోకస్ ఎక్కువ చేసి మొదలుపెట్టాం. అంతలోపల ఇది ఒక ఇది ఒక యాక్సిడెంట్ జరిగింది. ఇంకా పకడ్బందీగా మేము ఈ యొక్క రెసిడెంట్స్ మీద దృష్టి పెట్టడం, దీనిపైన ఎక్కువ ఫైన్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది.
సార్ వినయ్
తర్వాత మీరు గమనిస్తే ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో మీరు లాస్ట్ టైం ప్రతిసారి మీడియా ఇదే ప్రతిసారి మీడియా ఇదే అడుగుతున్నాను, సార్ ఏం చర్యలు తీసుకుంటున్నారు? రిపీటెడ్ డ్రంక్ అండ్ డ్రైవ్స్ వచ్చినప్పుడు మనము ఇంతకుముందు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ తీసుకెళ్ళి మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేసేవాళ్ళం. కేసు రిజిస్టర్ చేసిన తర్వాత రిపీటెడ్గా వచ్చిన వాళ్ళ గురించి మనం రిపీటెడ్గా వచ్చిన కేసెస్ని ప్రజెంట్ చేసి విత్ డేటా ఎవిడెన్స్ పెడితే రెండు రోజులు రిమాండ్ కూడా ఇచ్చారు. ఇది గత రెండు మూడు నెలల నుంచి డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్లో అక్యూజ్డ్కి రెండు రోజులు రిమాండ్ విధిస్తున్నారు. ప్రజలు అయినా కూడా దీన్ని గమనించాలా? మీరు అనవసరంగా ఏదో ఒక కారణాల వల్ల జైలు పోవడం కాదు, తాగిన కారణానికి జైలు పోవడం అన్నది చాలా ఇదిగా ఉంటుంది. సో చర్యలు గట్టిగా తీసుకుంటున్నాం, అంటే ఎన్ఫోర్స్మెంట్ కూడా గట్టిగానే నడుస్తూ ఉంది. అయినా కూడా కొంతమంది ఇట్లా డివియేట్ అయ్యి బిహేవ్ చేస్తున్నారు. వీళ్ళని కూడా మేము ఫోకస్ చేసి వీళ్ళపైన ఈ యాక్టివిటీస్ కరెక్ట్ చేయడం చెప్తాం. వైజాగ్లో మనకు nine thirty five nine thirty eight టైంలో ఒక యాక్సిడెంట్ జరిగింది బీచ్ రోడ్లో. దాంట్లో ముగ్గురు చనిపోవడం జరిగింది. ఇది కారు ఓవర్ స్పీడ్లో వెళ్ళి రాడిసన్ బ్లూ ఎదురుగా ఆ కర్వ్ నెగోషియేట్ చేయలేక హై స్పీడ్లో పోలు కొట్టి పోల్ నుంచి అటు సైడ్ ఎగిరి ఒక ఇన్నసెంట్ పీపుల్ ఇద్దరు, ఒక కపుల్, వాళ్ళు ఒరిస్సా నుంచి రాయగడ నుంచి వచ్చినట్టుగా తెలుస్తుంది. వాళ్ళు అక్కడిక్కడ చనిపోవడం జరిగింది. తర్వాత కారులో ఆరు మంది ట్రావెల్ చేస్తుంటే ఒకరు చనిపోయినట్టుగా తెలిసింది. దీనికి సంబంధించి వివరాలు తెలుసుకుంటే ఈ యొక్క కారు అతను interior works interior design works చేస్తాడు. అతని దగ్గర నుంచి వినయ్ అని చెప్పి ఎవరైతే డ్రైవర్ ఉన్నాడో అబ్బాయి కార్పెంటర్ వర్క్స్ ఏదో చేస్తుంటాడు. ఆయన దగ్గర వెహికల్ అవి తీసుకోవడం జరిగింది. అది ఇంకా మేము డీటెయిల్స్ వెరిఫై చేయాలా, ఇన్వెస్టిగేషన్లో ఉంది. ఇప్పటి వరకు వచ్చిన వివరాల ప్రకారం అతను వెహికల్ తీసుకున్నాడు నిన్న మధ్యాహ్నం. తీసుకుని ముగ్గురు కలిసి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆ ముగ్గురికి బాలు అని చెప్పి ఇంకొక ఫ్రెండ్ తగలడం, వాళ్ళతో పాటు పలాస నుంచి ఇద్దరు అబ్బాయిలు రావడం, అందరు కలిసి ఆరు మంది వెహికల్లో బీచ్ రోడ్ మీద రావడం జరిగింది. బీచ్ రోడ్ అప్పుగారి దగ్గర వాళ్ళు ఏదో బియర్ కొనుక్కున్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. సీసీటీవీ ఫుటేజెస్ కూడా వెరిఫై చేస్తున్నాం. కార్లో కూడా బియర్ బాటిల్స్ దొరికినాయి. అవి తిరిగి తీసుకున్న తర్వాత వాళ్ళు రాత్రి అరౌండ్ నైన్ ఓ క్లాక్ అప్పుగర్ నుంచి they are coming towards Bheemili towards Bheemili వైపు వెళ్తున్నారు. ఆ టైంలో జోడుగులపాలెం దగ్గర ఒక మోటార్ సైకిల్ ఘర్షణ పడినట్టుగా మనకు తెలిసింది. అదేం ఘర్షణ కూడా వెరిఫై చేశాం. వీళ్ళు తాగిన టిన్ కార్లో నుంచి ఎంటీ ఎంటీ టిన్ని బయట పారేస్తే మోటార్ సైకిల్ వాళ్ళు దాన్ని ఫోటో తీసినట్టుగా అనుమానం వచ్చి ఫోన్ తీసుకున్నట్టుగా చెప్తున్నారు. ఆ ఇద్దరు విక్టిమ్స్ కూడా ఎవరైతే ఫోన్ సెల్ ఫోన్ లాస్ చేసుకున్నారో వాళ్ళు కూడా మా దగ్గరే ఉన్నారు. సో వీళ్ళు ఆల్రెడీ డ్రంకన్ స్టేట్లో ఉండి ఈ సెల్ ఫోన్ తీసుకోవడం, తర్వాత ఎవరన్నా మళ్ళీ వీళ్ళని చేసి చేస్తారన్న భయంతో డ్రంకన్ స్టేట్లో ఆ కార్ I twenty Hyundai కార్ని హై స్పీడ్లో పోయి ఆ అక్కడ నెగోషియేట్ చేయలేక ఓవర్ స్పీడ్లో టర్టిల్ అయిపోయి ఇన్నసెంట్ పీపుల్ని కూడా ఈ యొక్క యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. ఇప్పుడు దాంట్లోనే అతను ఎవడైతే వినయ్ ఉన్నాడో వినయ్ ఫ్రెండ్ ఇద్దరు కూడా పిఎం పాలెం నుంచి వస్తారు. అతను కూడా యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. తర్వాత ఇంకొక అబ్బాయి గ్రీవియస్ ఇంజరీ అయ్యి అతన్ని కేజీహెచ్ హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరిగింది. సో ఈ డీటెయిల్స్ అన్ని కూడా వెరిఫై చేస్తున్నాం, మీకు ఇన్వెస్టిగేషన్లో ఉంది. ఇప్పటికైతే ముగ్గురు మనకు ప్రైమ్ ఆఫ్ చనిపోయినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి మొదటి రోజు కూడా త్రీ డేస్ క్రితం ప్రెస్ని అడ్రస్ చేసి నేను చెప్పున్నాను, దయచేసి తాగినప్పుడు డ్రైవింగ్ చేయొద్దండి, మీతో పాటు ఎవరిని తెచ్చుకోండి, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ని కానీ లేకపోతే వెహికల్ హైర్ అయినా చేసుకోండి, డ్రైవర్ని పెట్టుకోండి, తాగిన తర్వాత వెహికల్ తెయ వెహికల్ దయచేసి డ్రైవ్ చేయొద్దు అని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు కూడా ఒక రివ్యూ మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. మొత్తము ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తీసుకొని మేము మొత్తం బార్స్ అండ్ రెస్టారెంట్స్ అన్ని ఎన్ని ఉన్నాయని చెప్పి మొత్తం అసెస్మెంట్ తీసుకోవడం జరిగింది. ఎక్కడ ఎక్కువ concentration of bars and restaurants ఎక్కడ ఉన్నాయో చూసి దానిపైన ఫోకస్ చేయడం, అదేవిధంగా ప్రత్యేకమైన ఫోకస్ ప్రత్యేకమైన ఫోకస్ మన బీచ్ రోడ్ మీద పెట్టడం జరిగింది. Beach road entire beach road మీద ఎట్లయితే మనం బీచ్ శాండ్ వరకు మనం ఎట్లయితే ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నామో, శాండ్లో ఏ విధమైన డెత్స్ లేకుండా శాండ్ పెట్రోలింగ్ మనం ఏ విధంగా చేస్తున్నామో అదేవిధంగా బీచ్ రోడ్లో కూడా డ్రంక్ అండ్ డ్రైవింగ్ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. దానికి సంబంధించి ఎక్స్క్లూజివ్గా మన జోన్ వన్ ఏసీపీ జాన్ ప్రకాష్ని దాని మీద పెట్టడం జరిగింది, ఆ యొక్క ఫోకస్ పెట్టడం జరిగింది. అదేవిధంగా బార్స్ అండ్ రెస్టారెంట్స్ ఇన్ఫర్మేషన్ మనం తీసుకున్నాం కాబట్టి దానిపైన దృష్టి ఏసీపీ టూ రాజీవ్ని ఫోకస్ చేయమని చెప్పడం జరిగింది. మొత్తం కూడా ఏడీసీపీ ట్రాఫిక్ శ్రీనివాస్ మానిటర్ చేస్తున్నారు. సో మన దగ్గర ఉన్న బ్రెత్ అనలైజర్స్, మన దగ్గర ఉన్న బాడీ వార్న్ కెమెరాస్ ఇవన్నీ కూడా అసెస్మెంట్ చేసుకొని ఆఫీసర్స్తో మీటింగ్ పెట్టడం జరిగింది. ఎప్పుడైతే మనం బ్రెత్ అనలైజర్తో చెక్ చేస్తున్నామో దాంతోపాటు బాడీ వార్న్ కెమెరాస్ని కూడా యూజ్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. సో that మనకు రికార్డు ఉంటుంది, ఆ మనిషి drunk and drive drunk and కండిషన్లో ఉన్నాడా, ఏ విధంగా ఉన్నాడా అని ఫోకస్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా జస్ట్ ఒకసారి మళ్ళొకసారి రివ్యూ చేసుకోవడం జరిగింది. దీంతో పాటు మేము మా యొక్క లాస్ట్ సిక్స్ మంత్స్ యాక్సిడెంట్స్ అన్నీ కంపేర్ చేయడం జరిగింది. ఈ six months January to June two thousand twenty three నుంచి January to June twenty two twenty one అన్నీ కూడా కంపేర్ చేసుకుంటే అన్ని స్టాటిస్టిక్స్ కూడా మనకు గణనీయంగా తగ్గింది. యాక్సిడెంటల్ డెత్స్ ఎన్ఫోర్స్మెంట్ బాగుంది కాబట్టి డెత్స్ మనకు తగ్గినాయి. అదేవిధంగా యావరేజ్గా డ్రంక్ అండ్ డ్రైవ్ తీసుకుంటే కూడా ప్రతిరోజు ప్రతిరోజు మనము ఇంచుమించు హండ్రెడ్ కేసెస్ వరకు, హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ, ఒక రోజు ఎక్కువ ఉంటుంది, సాటర్డే సండే ఎక్కువ ఉంటుంది, సాటర్డే సండే రోజు తక్కువ ఉంటుంది. Hundred to one one twenty మధ్యలో పెడుతున్నాం. One twenty drunk and drive cases పెట్టాలంటే మినిమం ఆరు వందల వెహికల్స్ వరకు మనం చెక్ చేస్తే కానీ అన్ని కేసెస్ రావు. సో ఈ విధంగా మనం ఎన్ఫోర్స్మెంట్ చేస్తూనే ఉన్నాం, చేయకుండా ఏం లేదు. సో అడపాదడపా మనకు ఇటువంటి కేసెస్ మన దగ్గర నుంచి మిస్ అయిపోయి యాక్సిడెంట్లో డెత్స్ రావడం జరుగుతూ ఉంది. దాన్ని కూడా టైటన్ అప్ చేయడానికి కోసం ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకొని ఈరోజు ఆఫీసర్స్ అంతా కూడా ఒక ఇంకొక పక్కడబందిగా ప్రణాళిక తయారు చేసుకోవడం జరిగింది.